అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి ఐసిడిఎస్ సిడిపిఓ సుజాత ఆదేశాల మేరకు దాసరపాము సర్పంచ్ చీడి శివ ఆధ్వర్యంలో సోమవారం 8వ రాష్ట్రీయ పోషణ మాసం 2025 సెప్టెంబర్ 17 అక్టోబర్ 16లో భాగంగా సుభాషిత్ భారత్ సక్షం భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ చీడి శివ, పలువురు అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లలకు పోషకాహారంలో ఎంతో సమన్వయ చర్యలు పాటిస్తున్నారని, డిజిటలీకరణ ద్వారా సమగ్ర పోషణలో బలమైన అడుగులు వేస్తూ పోషణ సంరక్షణలో పురుషుల భాగస్వామ్యం గురించి వివరించారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లలకు సర్పంచ్ స్వీట్ బాక్సులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం కృష్ణకుమారి, హెల్త్ అసిస్టెంట్ అధికారి సత్యనారాయణ, మహిళా పోలీసు నాగసుబ్బలక్ష్మి, అంగన్వాడీ టీచర్లు లక్ష్మీ ప్రసన్న, గడ్డమ్మ, జి లక్ష్మి, బి నూకాలమ్మ, అరుణ కుమారి, ఆయా బి నాగమణి, బాలింతలు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లల తల్లులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి తెచ్చారు అది మీది?
లోగో తేలేదు.
మరి ఎలాగా మాట్లాడేది? ఈ యొక్క పోషణ మహా కార్యక్రమానికి ఇచ్చేసిన అంగన్వాడీ టీచర్లకు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, హెల్త్ డిపార్ట్మెంట్ సత్యనారాయణ గారికి, అలాగే పిల్లలకి, తల్లులకి, అంగన్వాడీ టీచర్లకి నా అభినందనలండి. మరి ఈ యొక్క పోషకాహారం కార్యక్రమం ఎందుకంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ కొంత, ఏపీ గవర్నమెంట్ కొంత ఇవ్వడం జరుగుతుంది. మరి అక్కడ నుండి వచ్చిన ఆహారాలు ఏవైనా సరే మనకి బిడ్డ కడుపులో పడ్డ దగ్గర నుండి పుట్టి 5వ సంవత్సరం వచ్చే వరకు ఈ యొక్క అంగన్వాడీ సెంటర్లోనే వాళ్ళ పెరుగుదల ఉంటుంది. కాబట్టి మంచి పోషకాహారం ఇవ్వడం జరుగుద్ది. మరి చూడండి, ఈ సిరిధాన్యాలు ఉన్నాయి. సిరిధాన్యాలు అంటే మన పూర్వం పెద్దలు కొర్రలు, గంటులు, జొన్నలు తిని మరి దాంతోనే సారు ఉంటే సారు, లేకపోతే ఏమైనా ఆకుకూరలు ఉంటే ఆకుకూరలతో తినేవారు. మరి అటువంటి వాళ్ళు 100 సంవత్సరాలు దాటినా సరే ఎంతో గట్టిగా ఉండేవారు. మరి ఈ రోజున ఇక్కడ ఉన్న పిండ్లు వేసి, లేకపోతే కెమికల్ వాడ్డానా, లేకపోతే ఫెర్టిలైజర్ వాడ్డానా, ఈ యొక్క ఇప్పుడు వచ్చే కూరగాయల్లో ఆ యొక్క దిగుబడి ఒకటి తగ్గిపోయి ఆ పిండిలు అవి వాడటాన జనాల్లోనే అవి తిన్నా సరే ఆరోగ్యాలు ఉండకుండా ఆరోగ్యాలు పాడైపోయి షుగర్లు, బీపీలు ఇవి తెచ్చుకొని బ్లడ్ కూడా చేరనంటి పరిస్థితి. మరి చూడండి, మునగాకు ఉందంటే ఎంతో మంచిగా మనకి ఇంటి పక్కన దొరికే మునగాకు, ఆ యొక్క మునగాకు తింటే మంచి రక్తం పోస్తుంది. అలాగే పాలకూర తింటే మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే నిమ్మకాయలు విటమిన్ సి ఉంటుంది, జామకాయలో కూడా విటమిన్ సి ఉంటుంది. ఇటువంటి పప్పు దినుసులు పిండి వేయలేని తింటే మన ఆరోగ్యం బాగా ఉంటుంది. మరి మనం కోరుకునేది ఏంటంటే తెల్లారు లేచిన తర్వాత ఆదివారం వస్తే మాంసం, మంగళవారం వస్తే మాంసం. మరి ఈ యొక్క మాంసం తయారవడానికి కారణం ఒక కోడి పిల్ల 2 నెలల్లో పెరగాలి అని చెప్పేసి ఏదో ఒక కెమికల్ పెట్టి ఇంజక్షన్ చేస్తే అది 2 నెలలకెల్లా 2 కేజీలు అవుతుంది. ఆ 2 నెలలకి 2 కేజీలు అనేది మనం తెచ్చుకొని తింటే మన ఆరోగ్యం పాడైపోతుంది. మరి అటువంటివి కాకుండా ఇటువంటి పప్పు దినుసులు, ఆకుకూరలు తిని ఈ యొక్క పిల్ల తల్లులు కానీ గర్భిణీ స్త్రీలు కానీ అవి తింటే మంచి ఆరోగ్యం ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటారు, మంచి ఖుషిగా ఉంటారు. మరి ఈ యొక్క మంచిగా ఉండాలి, పిల్లలు తల్లులు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మన మోదీ గారు అలాగే ఏపీ గవర్నమెంట్ సర్దుబాటు చేసి ఆ ఇద్దరు కలిపి ఈ అంగన్వాడీలకు జీతాలు కానీ లేకపోతే పాలు, గుడ్లు ఇటువంటి పోషకాహారాలు ఇచ్చి చిన్నప్పటి నుండి మంచిగా పోషకాహారం తింటే పెద్ద అయిన తర్వాత బాగా ఉంటారు. పిల్ల తల్లులకి రక్తం అది చేరి మంచిగా ఉండి డెలివరీ టైంలో ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం చేపడతా ఉన్నారు. మరి ఈ మంచిగా తల్లులు కానీ పిల్లలు కానీ ఈ టీచర్లు ఏదైతే చెప్తున్నారో అవి వాడిస్తే అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండొచ్చు. మరి ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి 2 రోజుల ముందు నుండి ఇంత బాగా చేసి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసి మరి పిల్లలకి తల్లులకి పిలిచి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా పిలిచి మంచిగా ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు ఈ యొక్క అంగన్వాడీ టీచర్లకి ఈ ఆయాలకి నా అభినందనలు తెలియజేస్తూ.
ప్రేమ కూడా రావాల్సిన మనకి తీయండి.
వాళ్ళు ఇవ్వకపోతే సాయంకాలం మీకు పంపిస్తాను ఎలాగోలాగే.
మేమాట ఉంటా.
సరే సరే వస్తున్నాను, నేను వస్తున్నాను. ఏదో బుక్ ఏది ఇవ్వండి, ఒకటి పట్టండి, ఇలా పట్టుకొని తీస్తే ఇంకా అది కవర్ అయిపోద్ది కదా వీడియో. స్టార్ట్ చేశారా మీరు?
పర్లేదులెండి.
నేను చెప్తేనే.
సెలవు.
ఈ ప్రోగ్రానికి వచ్చిన సర్పంచ్ గారికి, మన ఏఎన్ఎం గారికి, మిగతా మొత్తం అందరికీ, గర్భవతులకి, బాలింతలకి నా ధన్యవాదాలు. తర్వాత ఈ పోషణమా అనే ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేసామంటే, మన గర్భవతులు, బాలింతలు ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసామండి. ఇప్పుడు ఆకుకూరలు బాగా తినాలి. ఆకుకూరలు ఎక్కువ శాతం సి విటమిన్ అనేది ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదన్న ఆలోచన. తర్వాత ఫ్రూట్స్ బాగా తినాలి, ఈ పప్పులు ఇవన్నీ తింటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారన్న ఆలోచనతో ఈ ప్రోగ్రాం అయితే చేయడం జరిగిందండి. ధన్యవాదాలు.